బల వినుమె తుమ్మెదాల జగల్వాము మారు తీర సింగులు వల్లాడగా జగల్వాము మారు తీర సింగులల్లాడగా జగల్వాము మారు తీర పరగణములు భూజనములు దంతికాకులివ్వగా పరగణములు భూజనములు పంతమేల నాయు భరుత చెంతకిప్పుడు పోయగా పంతమేల నాయు భరుత ప్రతాని మంచి పాట.
హాయర మనసాయరా ఏమి చూడ మనసాయరా, హాయర మనసాయరా ఏమి చూడ మనసాయరా. కాటిక పెట్టిన పిల్లని చూస్తే కన్ను కొట్ట మనసాయరా, బొట్టు పెట్టిన పిల్లని చూస్తే కన్ను మనసాయరా. హాయర మనసాయరా ఏమి చూడ మనసాయరా.
అయిపోయింది.
అమ్మా, నీ ఊరెక్కడా, నీ పేరెక్కడా, నీ గ్రామనామం ఎక్కడా, మీ ఆయన పేరేంది చెప్పండి తల్లి.
ప్రధాని అవునా? అవునా? ఆహా ప్రధాని, నా రాజ్యం పేరు నా పేరు చెప్పన్నా ప్రధాని.
చెప్పాల తల్లి.
ఆహా నారి వినవే కోరి వడిగిన తీరి చెప్పదనే చెలి. నారి వినవే కోరి వడిగిన నారి వినవే కోరి వడిగిన నీతి చెప్పదనే చెలి. నారి వినవే కోరి వడిగిన నీకు చెప్పదనే. అందమైన దాననమ్మ అనితనే నేను చెలి. అందమైన దాననమ్మ వనితనే అందమైన దాననమ్మ అనితనే నేను చెలి. అందమైన దాననమ్మ వనితనే నారి వినువే కోరి వడిగిన తీరి చెప్పదనే చెలి. నారి వినవే కోరి వడిగిన నీకు చెప్పదనే. ప్రధానమ్మ,
చెప్పు చెప్పు పెట్టిన ఇంకోటి.
అవునా ప్రతాని, సాంబాపురి నగరం అంటారు.
చెప్పు. అమ్మా. సాంబాపురి నగరము.
మా రాజు ఎర్రగొల్ల కాంబోజ మహారాజు. ప్రతాని, ఒక్కరము కాదు ఇద్దరము కాదు ఏడగురం భార్యలు ఉన్నాం.
హౌ.
ఎవరికి సంతానం కలగలేదు ప్రతాని. మా రాజు ఎందుకో రమ్మన్నాడట.
ఏడుగురు భార్యలు ఎవరికి సంతానం కలగలే.
మా అక్కల ప్రతాని, ఏడగురు భార్యలు ఉన్నాం గాని ఎవరికి సంతానం కలగలేదు.
ఆయనకు ఎందుకు సంతానం కలగలే? ఏడుగురిని ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురిని లగ్గవాడిందంటే ఆయన ట్రాన్స్ఫారం ఫెయిల్ అయిపోయి ఉంటుంది.
నువ్వు చూసావా
అగో నేను నువ్వు చెప్పిన మాటగా నేను ఆన్సర్ ఇస్తాను.
ప్రతాని?
ఖచ్చితంగా ఆయన ట్రాన్స్ఫారం ఫెయిల్ అయింది, పీజీలు ఎగిరిపోయినట్టే ఉన్నది.
ప్రతాని ఎక్కడ?
ఆడబెడితే ఆడబెడితే అట్లా అంటది.
ప్రతాని, ఆ దేవుడు సంతానం ఇయ్యలేదు, మాకు కలగలేదు ప్రతాని. మా అక్కల పిలుచుకుంటాను, మా రాజు వద్దకు వెళ్ళిపోతాను. ఆహా రాండమ్మా ఓ అక్కలారా, చిన్నక్క పెద్దక్కరావో. ఆహా ఉప్పగన్నే ఓ పచ్చాగన్నే రాతిగన్నే రత్నాలగన్నే. ఓ అక్కలారా, రండి అక్కలు.
అవును.
మా చెల్లె శ్రీయాలదేవి పిలిచింది ఎందుకో మరి,
అక్కలారా
ఎందుకు పిలిచారు?
ఏ పని కలిగిందో మా చెల్లెకు. రవమ్మ చిన్ని చెల్లె ఏ మాట కలిగినాది? రవమ్మ చిన్ని చెల్లె ఎందుకొరకై పిలిచినారు? ఎందుకొరకై నన్ను పిలిచినావే శ్రీయాలదేవి? ఎందుకొరకై నన్ను పిలిచినావే శ్రీయాలదేవి? ఓ చెల్లెలా శ్రీయాల మాణిక్యాల దేవి.
చెల్ల నీ పేరేంది?
నా పేరా? నా పేరు ఎల్లమ్మ దేవి. ఇంకో చెల్లె చెల్లమ్మ దేవి, ఇంకో చెల్లె పేరు మాటల దేవి, మల్లిక దేవి.
ఎల్లమ్మదే. వాళ్ళందరి పేరు అది నీ ఒక్కదాని పేరు సరిపోతుందా? అంతే.
ఆరుగురి కంటే చిన్నది శ్రీయాల మాణిక్యాల దేవి, ఎల్లిక దేవి.
ఎల్లినో ఎల్లినట్టే ఎల్లికాదేవి, మల్లికాదేవి, రత్నాలదేవి, రాధికాదేవి, ఇంతమంది దేవులే కానీ నిన్ను ఆన్సర్ అడిగే దేవుల గురించి కాదు.
అందరు దేవులే.
నువ్వు చెల్లె అంటాను, మరి నువ్వు అక్క అంటాను, నీ పోలికలు కరెక్ట్ లేవు కదా. మరి చెల్లె అంటే చిన్నగా ఉండాలి, అక్క అంటే పెద్దగా ఉండాలి.
ఎట్లున్నాయి నాయన?
మరి చెల్లె పెద్దగా ఉన్నా అక్క చిన్నగా ఉన్నా ఏమైనా ఇత్తనం పొడమారిందా అని.
లేదు నాయన, ఇత్తనం గురించి ఉండదు.
మీరు అందరూ ఒక తల్లికి పుట్టిన వాళ్ళేనా కాదా?
ఏ కాదు కాదు కాదు.
అందుకే పొడలు తేడా ఉన్నాయి.
ఇగో మేము ఆరుగురం ఒక తల్లి బిడ్డలము.
తండ్రులు
మా చెల్లె శ్రీయాల దేవి, మా చెల్లె శ్రీయాల మాణిక్యాల దేవి, మా చిన్నబాబు బిడ్డ.
ఎంతమంది? ఆమె మనసులో పుట్టలేదా?
మా చిన్ననాన్న పుట్టాలి.
మీ చిన్ననాన్నకా? ఆయన కూడా మనిషే కదా.
మనిషే మనిషే.
కానీ మీరందరూ పాలు ఒక్కంత ఉండాలి కదా, ఇట్లా స్టెప్ మీద స్టెప్ దిగచ్చి
ఏ గట్లున్నది నాయన, తల్లి కడుపులో పుట్టినట్టుంటారు.
అంతేనా?
స్టెప్ మీద స్టెప్ అంటే ఎట్లుంటారు?
అందుకే కులం ఒక్కటే కదా. టేకోళ్ళు అంటే టేకోళ్ళే, తురుముడోళ్ళు అంటే తురుముడోళ్ళే, ఎవరి కులం వాళ్ళకే ఉండాలన్నట్టుగా.
లేదు నాయన,
మీరు ఒకటే ఎర్రగొల్ల కాంబోయ కులమేనా మీదంతా?
ఆ కులం అంతా ఒకటే కులం.
మరి ఎర్రగొల్ల కులం అయితే అందరు ఎర్రలేరు, ఎవరు కర్రెగా, ఎవరు పచ్చగా, ఎవరు తెల్లగా ఉన్నారు.
లేదు నాయన, అట్లనే ఉంటా. అంటే మా రాజు ఎర్రగొల్లవాడు, మా తల్లిగారు వేరు కదా.
అబ్బా, మీరు ముష్టిగొల్ల,
ఏ ఎర్రగొల్లమే కానీ మా తల్లిగారు వేరు, వాళ్ళ కులం వేరు.
మీరు కూడా ఎర్రగొల్లే.
ప్రతాని నువ్వు అక్కడ కూర్చోపో.
అత్తగారింటి పేరు ఏరుంటుంది, తల్లిగారింటి పేరు ఏరుండదా?
వేరే ఉంటుంది. ఒక్కొక్క కులం అయినాక ఏరు ఉండకపోతే ఎట్లుంటుంది?
ఒక్క కులం అందరూ ఒక్క కులం అయితే ఎట్లా చేసుకుంటారు?
అవ్వ బరాబరగా నీ పేరు ఎల్లమ్మదేవి, ఎల్లమ్మదేవి.
ఎల్లమ్మదేవి,
ఈ అమ్మ పేరు
అమ్మ శ్రీయాల మాణిక్యాలదేవి, ఇంకో అమ్మ పేరు మాటలదేవి, ఇంకో అమ్మ పేరు మల్లికదేవి, ఇంకో అమ్మ పేరు చెల్లమ్మదేవి.
మాణిక్యాలదేవి, మాటలదేవి, మల్లికదేవి, చెల్లమ్మదేవి.
ఆరుగురి కంటే చిన్నది మా చెల్లె.
అబ్బో సిరియాల మాణిక్యాలదేవి.
అవును
అందుకే మీరు
చెల్లె ఎందుకు పిలిచినావు చెల్లె?
ఇక అరుచుకోండి, మీ 6 సార్లు అరుచుకోండి ఇక.
రాజు ఎందుకో రమ్మన్నాడట, రాజు వద్దకు వెళ్దాం పండట.
పోదామా?
అవును.
సరే పోదామని ఏడుగురం ఏకమయ్యి రా సభ కచేరి కాడికి ఏలాని పోతున్నాము.
ఆహా, పోతున్నాము.
గల్లు గల్లున ఎల్లేదాము ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి. అరే వాడుకుంటా పాడుకుంటా ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి. అరే ఓ లాలి గుమ్మడి ఓ లాలి. రగరగ అంటే సభ కచేరు కాడికి రానే వచ్చాం. ఆహా.
అక్కయ్య, రాజు దగ్గరికి రగరగ రానే వచ్చాము. చెముతో ఉతకాలు పట్టుకొని, చేత నివాళులు పట్టుకొని రాజు వద్దకు రానే వచ్చాము. ప్రాణములు కడుక్కొని పెయి దల్లుకున్నాము. ఆహా, నాదా వినవయ్యా మా మాట, నాదా వినవయ్యా మా మాట, మతిలో నా మాట గలగి వచ్చినాము, నాదా వినవయ్యా మా మాట.
మదిలో మాట కలిగి వచ్చినాను నాదాయినవయ్య నా మాట.
స్వామి, ఎందుకొరకు పిలిచినావో ఓ నాదా, ఎందుకొరకు పిలిచినావో ఓ నాదా, ఏమడగా తలసినావో ప్రాణనాదా, ఎందుకొరకు పిలిచినావో ఓ నాదా.
ఓ నాదా, ఓ నాదా, ఏమడగాలసినావో ప్రాణనాదా, ఎందుకొరకు ఓ నాదా.
దేవి మాణిక్యాలదేవి, ఎల్లమ్మదేవి, అయినా సెల్లమ్మదేవి, మాటలదేవి, మల్లికదేవి, అయినా మిమ్మల్ని ఏడుగురిని కళ్యాణమాడినాను.
అవును. ఆహను.
ఆ పరాత్ముడు మన పైన కృప చూడలేదు.
అవును.
వంశానికి కొడుకు లేడు, గోత్రానికి బిడ్డ జన్మించలేదు.
ఆ. అవును.
ఈ లక్షల ప్రజలు పరిపాలించే రాజును నేను ఉండగా పేద ప్రజలకు ధర్మము చేస్తారని నా మనసులో కోరిక కలిగాది.
ఆ. ఆ. అవును. ఆ.
హవన.
మనకు అటులనైనా ఆ భగవంతుడు సంతాన ఫలమిచ్చుడు
ఆ. అవును.
అని నా మతులు అనుకున్నాను. మిమ్మల్ని పిలిచాను. మన ధనమనగా మన కొడుకులే రాయెత్తిని సంతోషపడటానికి, బిడ్డలే రాయెత్తిని సంతోషపడటానికి.
అవును.
అందుకొరకని నేను మనగా ప్రజలకు ధర్మము చేస్తానని మీతో చెప్పాలని పిలిచాను.
ఆ.
ధర్మము చేయమంటారా వద్దు అంటారా?